ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయుండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకోలేదు.
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ
కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
యేసుక్రీస్తు యొక్క మనస్సు ఇక్కడ మనం చదువుకుంటున్నాం. మనకందరికీ బాగా తెలుసు, క్రిస్మస్ అనగానే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అని చెప్తున్నాం. పుట్టాడు అని కాదు, కానీ ఈ లోకానికి శరీరాన్ని ధరించి ఆయన వచ్చాడు. మన భాషలో అయితే పుట్టడంగా మనం చెప్పుకుంటున్నాం. కానీ ఆయన దేవుడు, ఆయనకి పుట్టుక చావు అనేది లేదు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరాన్ని ధరించుకొని ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. అదే మనం క్రిస్మస్ అని చెప్తున్నాం. జాగ్రత్తగా చూడండి, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చేటప్పుడు ఆయన ఎలాగ వచ్చాడు అనేది ఇక్కడ మనం చదువుకుంటున్నాం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు. యేసుక్రీస్తు యొక్క స్వరూపం ఎట్లాంటిది? దేవుని స్వరూపం. దేవునితో కూడా కలిసి ఉండే ఆ భాగ్యం, నేను ఇది విడిచిపెట్టకూడదు, నేను దీన్ని విడిచిపెట్టేసి మనిషిలాగా వెళ్ళకూడదు అని ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు అనుకోలే. మీకు అర్థమైందా ఈ మాట? యేసుక్రీస్తు త్రిత్వంలో ఉన్న ఒక దేవుడిగా తండ్రితో పాటు సమానమైన హోదా కలిగిన వాడు. ఈ హోదా నేను విడిచిపెట్టేసి ఒక మానవుడిగా, దేవుని కంటే ఒక తక్కువ మానవుడిగా ఈ లోకానికి రావడం, ఈ స్థానం అంటే దేవునితో కలిసి ఉండే ఆ భాగ్యం విడిచిపెట్టకూడనిది, నేను దీన్ని విడిచిపెట్టను అని ఎప్పుడు అనుకోలే. విడిచిపెట్టేశాడు మన కోసం. మరి ఎట్లా వచ్చాడంటే ఒక మానవుడిగా తన్ను తాను తగ్గించుకుని వచ్చాడు. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అంటే ఏమీ లేనివాడిగా, అంటే దేవుని యొక్క మహిమ లేనివాడిగా వచ్చాడు. ఆయన మహిమ ఉంది, కానీ ఆయన లక్షణాలన్నీ ఉన్నప్పటికీ, దేవుని యొక్క ఆ పోలిక స్వభావం అన్నీ తనలో ఉన్నప్పటికీ, ఆయన పోలిక ఏదైతే ఉందో దాన్ని రిక్తునిగా చేసుకున్నాడు. అంటే దేవుడు ఎట్లాంటి వాడు అంటే సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి ఉండేవాడు. అంటే ఆయన దగ్గరికి ఎవరూ వెళ్ళలేరు, అంత తేజస్సుతో ఉండేవాడు. ఆయన ఆ తేజస్సునంతటినీ వదిలేసుకున్నాడు. అంటే రిక్తునిగా చేసుకున్నాడు, ఖాళీగా చేసుకున్నాడు. చేసుకొని ఒక మనిషిలాగా, అందరూ చూడగలిగే ఒక మనిషిలాగా వచ్చాడు. అట్లాంటి చూడలేని ఆయన్ను చూసేవానిగా ఆయన తను తాను తగ్గించుకున్నాడు. అంటే ఈ క్రిస్మస్లో మనకు తెలిసేది ఏమిటంటే, యేసుక్రీస్తు మనకు నేర్పింది ఏంటంటే తగ్గించుకోవడం.
ఈ తగ్గించుకోవడం ద్వారా లోకానికంతటికీ ఆయన రక్షణ తీసుకొచ్చాడు. యేసుక్రీస్తు యొక్క తగ్గింపు లోకానికంతటికీ కూడా ఏమొచ్చింది? రక్షణ రావడానికి కారణమైంది. కుటుంబాల్లో కూడా భార్య కానీ భర్త కానీ తనను తాను తగ్గించుకుంటే గనక ఎదుటి వాళ్ళ రక్షణకు కారణం వీళ్ళే అవుతారు. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో యేసు క్రీస్తు నుంచి మనం నేర్చుకునే ఒకానొక ముఖ్య లక్షణం ఏంటంటే తనను తాను తగ్గించుకోవడం. మనము కూడా మనుషుల ముందు తగ్గించుకోవాలి. భార్య భర్త ముందు, భర్త భార్య ముందు తగ్గించుకోవడం ద్వారా ఏమవుద్దంటే ఒకరి మధ్య ఒకరికి అన్యోన్యత ఉంటుంది. కానీ క్రిస్మస్ దినాల్లో మనుషులు తగ్గించుకోవడానికి బదులుగా తమను తాము హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందరికంటే మన స్థితి పైన కనపడాలి, అందరికంటే మనం రిచ్గా కనబడాలి, అందరికంటే మన హోదా పైగా కనపడాలి అని తమను తాము హెచ్చించుకోవడానికే మనుషులు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పండుగ దినాల్లో, ఈ క్రిస్మస్ హడావిడిలో. ఎందుకంటే వాళ్ళకంటే కాస్త ఒక మెట్టు మనం ఎక్కువే అని చూపించుకోవడానికి. కానీ ఇది అవసరం లేదు. దేవుడు నీకు ఎంతైతే ఇచ్చాడో అందులోనే నువ్వు సంతోషాన్ని చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ లోకంలో మనిషిగాను బ్రతకడానికి ఏ ఖర్చు కాదు. మరి ఎప్పుడు ఖర్చు అవుద్ది అంటే, ఎప్పుడైతే పక్క వాళ్ళతో పోల్చుకొని బ్రతుకుతావో అప్పుడే ఖర్చు ప్రారంభమవుతుంది. నీకంటే ఎక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకోవద్దు, నీకంటే తక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకో. నిజంగా నీ హృదయంలో కృతజ్ఞత వస్తుంది. నీకు అర్థమైందా? కార్లు, బంగ్లాలు. ఒక వ్యక్తి ఇట్లాగే గుడి ముందుకు వెళ్ళాడట. గుడిలోకి వెళ్ళాడు. ఆ గుడిలోకి వెళ్ళి మోకాళ్ళలోని ప్రార్థన చేస్తున్నాడు. నాయనా, ఏంటి నా బ్రతుకు? ఒక కారు లేదు, ఒక బంగ్లా లేదు, ఒక విమానం లేదు, ఏదో ఉద్యోగం చేసుకుంటున్నా, వస్తున్నా, నా బ్రతుకు నేను బతుకుతున్నా, ఆ సంపాదించింది నెలకు ఖర్చు అయిపోతా ఉంది, ఇట్లే నా జీవితం అంతా నా అయిపోతా ఉంది, ఏంటి నా బ్రతుకు? మరి మిగతా వాళ్ళకి చూడబోతేనేమో కార్లు ఇచ్చావు, బంగ్లాలు ఇచ్చావు, అంతస్తులు ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, మరి నన్ను చూస్తేనేమో నేను ఇట్లాగే ఉన్నాను, ఏంటి నాయనా ఈ పక్షపాతం ఏంటి అని దేవుణ్ణి ప్రశ్న మీద ప్రశ్న వేస్తా ఉన్నాడు. అదే సమయంలో ఒక కుంటివాడు కర్రలతో కుంటుతూ ఆ గుడిలోకి వచ్చి అతను ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నీకు స్తోత్రాలు నాయనా, నాకు అన్నీ మంచిగా ఇచ్చావు, చక్కటి ఆరోగ్యం ఇచ్చావు, మంచి చదువు ఇచ్చావు, మంచి జ్ఞానం ఇచ్చావు, భార్యని ఇచ్చావు, బిడ్డల్ని ఇచ్చావు. ఇవన్నీ నేను అడగలేదు, అడగకపోయినా నీవన్నీ ఇచ్చేసావు తండ్రి, నిజంగా నీకు స్తోత్రాలు అని సంతోషంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ మొదట ప్రార్థన చేసే వ్యక్తి వచ్చిన అతన్ని చూశాడు. చూస్తే ఇతనికి రెండు కాళ్ళు లేవు, కర్రలు వేసుకుని వచ్చాడు. మరి ఇతనేమో సంతోషంగా అన్నీ స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. మరి నన్ను చూడబోతే కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయి, మరి నేనెందుకని సంతోషంగా ఉండలేకపోతున్నాను అనుకున్నాడు. చూశాడు. అప్పుడు అనుకున్నాడు, నాయనా, నా పక్కోడికి చూడపోతే రెండు కాళ్ళు లేవు, కానీ నాకైతే రెండు కాళ్ళు ఉన్నాయి, చక్కగా పని చేసుకోవడానికి అంత మంచిగా ఇచ్చావు. నేనే అనవసరంగా నాకంటే ఉన్నతమైన వాళ్ళతో పోల్చుకొని నా జీవితంలో నిరాశ నిస్పృహ లోనైపోయి అనవసరంగా విసిగి వేసారిపోయానయ్యా. నిజంగా నాకంటే తక్కువగా ఉన్న వాళ్ళతో చూసుకుంటే ఎంత ఇచ్చావో నాకు అర్థమయ్యేది కదా నాయనా అని అప్పుడు స్తుతించటం మొదలేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎదుటి వాళ్ళకు చూసి పోల్చుకోవద్దు. దేవుడు నీకు ఎంత ఇచ్చాడో అంతలోనే సంతోషంగా ఉండడం అలవాటు చేసుకో. ఈ పిల్లలకు కూడా అది అలవాటు చేయించు. చాలామంది తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏమిటంటే పిల్లలకి వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటో తెలిసేలాగా చేయరు. అంటే వాళ్ళ యొక్క స్థితి ఏంటి, వాళ్ళకి ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అప్పులు ఉన్నాయి, ఎంత మిగులుతుంది, ఇవన్నీ వాళ్ళకి తెలిసేలాగా చేయాలి. ఇవి తెలియనప్పుడు ఏం చేస్తారంటే వాడు ఏది కావాలంటే అది నువ్వు కొనిపించేదాకా నిన్ను పట్టుబడుతూనే ఉంటాడు. నువ్వు చిన్నప్పుడైతే నువ్వు కొనిపిస్తావు, కానీ పెద్ద అయిన తర్వాత వాడి ఖర్చులు కూడా పెరుగుతాయి. చిన్నప్పుడు అంటే ఏముంది, చిన్న చిన్న ఏగా కొనిస్తావు. పెద్ద అయిన తర్వాత వాడు ఫోన్ అంటాడు, బైక్ అంటాడు, ఇంకా ఇంకా ఆగితే వాడికి ఏ ఉద్యోగం లేకపోయినా చివరికి కారులో తిరగాలి నేను కారు అంటాడు. అన్నీ అంటే వాడి ఖర్చులు వాడి ఆశలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి విషయాన్ని తల్లిదండ్రులుగా పిల్లలకు మనం తెలియజేయాలి. ఇదిగో మనకు వచ్చేది ఇంత, ఇదిగో మన అప్పులు ఇన్ని, మనం కట్టేది ఇన్ని, మనకు మిగిలేది ఇంత, కాబట్టి మనం ఇంతలోనే మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని వాళ్ళకి అన్ని వివరిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే పిల్లలు ప్రత్యామ్నాయాన్ని వెతుక్కుంటారు. అంటే ఇదిగో మా అమ్మ మా నాన్న నా కోసం ఇంత కష్టపడుతున్నారు కాబట్టి ఇదిగో నేను నా చదువులో, నేను చేసే ఈ పనిలో, ఈ చదువులో నేను కష్టపడి చదువుకోవాలి అనే ఆలోచన వస్తుంది. ఎప్పుడైతే మన కష్టం వాళ్ళకి తెలియలేదో మా నాన్నకు ఊరికనే బాగానే వస్తున్నాయి అంటే డబ్బులు, ఏ కష్టం లేకుండా వస్తున్నాయిలే అని వాడు దాని గురించిన విలువ లేకుండా వృధాగా ఖర్చు పెడుతూనే ఉంటాడు. ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు మనకు తెలియజేస్తుంది ఏమిటంటే, ఈ లోకంలో యేసుక్రీస్తు వచ్చేటప్పుడు జాగ్రత్తగా వినండి, ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చేటప్పుడు ఆయన ఎన్ని శ్రమలు అనుభవించాలో, ఎంత కష్టం అనుభవించాలో, చివరికి ఎన్ని నిందలు పడాలో, ఎంతమంది చేత ఎగతాళి చేయబడాలో, ఎంతమంది చేత ఉమ్మి వేయబడాలో, గేలి చేయబడాలో, ఇవన్నీ యేసుక్రీస్తుకు ముందుగానే తెలుసు. అయినా సరే ఆయన సిద్ధపడి వాటన్నిటికీ కూడా ఆయన సిద్ధమై ఈ లోకానికి వచ్చాడు. ఇంకా ఈ లోకానికి వచ్చిన తర్వాత మరణించాలి, మరణం పొందాలి, అది కూడా ఏదో మామూలుగా సహజంగా వచ్చే మరణం కాదు, సిలువ మరణం పొందాలి అని తెలిసి కూడా ఆయన అడిగేశాడు ఈ లోకానికి. మనమైతే అడిగేస్తామా ఎట్లాగా? నువ్వు ఎక్కడికైనా ఫంక్షన్కి పోతే నీకు అక్కడ అవమానం జరుగుతుంది అని తెలిస్తే పోతావా అటువైపు? అసలు అస్సలు అడుగే పెట్టాం. నాకేం అవసరం, నేను ఎందుకు పోతా, పోతే నాకేమైనా విలువిస్తారా, పోతే నన్ను ఏమైనా ఘనంగా చూసుకుంటారా, అట్లాంటి దానికి నేను ఎందుకు పోతాను అని పోకుండా ఆగిపోతాం. కానీ యేసుక్రీస్తు నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి ఆయనకి ఎంత అవమానం జరిగినా, ఎన్ని నిందలు భరించినా, ఇవన్నీ కూడా ఇదిగో నేను ప్రేమించిన నా బిడ్డల కోసం అనుకున్నాడు. వాటన్నిటిని ఆయన ఎరిగి సిద్ధపడి నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట ఏమిటంటే, ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఎట్లా అంటే ఆశ్చర్యం అంటే, ఈ లోకంలో చాలామంది పుట్టి పెరిగి తర్వాత రాజ్యం సంపాదించుకొని రాజులు అవుతారు కదండి. కానీ యేసుక్రీస్తు రాజుగానే పుట్టాడు డైరెక్ట్గా. మీకు అర్థమైంది ఈ మాట? చాలామంది రాజు బిడ్డలు ఎట్లుంటారు? పుడతారు, వాళ్ళు పెద్ద అవుతారు, యుక్త వయసుకు వచ్చిన తర్వాత తండ్రి చనిపోతే అప్పుడు రాజ్యం వాళ్ళకు వచ్చింది. లేదు ఒకవేళ రాజు కాకుండా బయట వ్యక్తి అయినా సరే అతను ఆ యుద్ధం చేసి ఈ యుద్ధం చేసి చివరికి రాజ్యాన్ని జయించి రాజు అవుతాడు. మరి యేసుక్రీస్తు విషయంలో ఆయన రాజుగానే పుట్టాడు డైరెక్ట్గా. అందుకనే జ్ఞానులు ఎంక్వైరీ ఏం చేశారంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు, మేము ఆయన్ని వెతకడానికి వచ్చాం. అంటే ఆయన ఎట్లా పుట్టాడు? పుట్టడమే రాజులాగానే పుట్టాడు. మరి రాజులాగానే పుట్టిన ఆయన మరి ఎట్లా పెరిగాడు చెప్పండి? రాజులాగా పెరిగాడా చెప్పండి?
యేసుక్రీస్తు యూదుల రాజుగా పుట్టాడు. కానీ ఆయన పెరిగిన విధానం ఎట్లా ఉంది? ఒక రాజులాగా ఆయన పెరగలేదు, ఒక సామాన్యమైన మానవుడిగా పెరిగాడు. మళ్ళీ అక్కడ ఉన్న హేరోదు రాజు చేత తప్పించుకోవడానికి కోసం ఐగుప్తుకు తల్లిదండ్రులు ఆయన తీసుకుని వెళ్ళిపోయారు. అంటే పారిపోతూ ఉన్నారు ఆ సమయంలో. ఇట్లాగా ఒక సామాన్యమైన వ్యక్తిలాగా నీ కోసం నా కోసం ఆయన ఈ లోకంలో బ్రతికాడు. ఒక రాజుగాడే రాజుగా పుట్టాడు, కానీ సామాన్యమైన వ్యక్తిలాగానే ఆయన నీ కోసం నా కోసం బ్రతికాడు ముప్పై మూడున్నర సంవత్సరాలు. పోనీ తల్లిదండ్రులు గొప్పోళ్ళు ఉంటే బాగుంటుంది, మన ఆటలు అన్నీ బాగా సాగుతాయి అనుకోవటానికి తల్లిదండ్రులు ఎట్లాంటి వాళ్ళు? వడ్రంగి పని చేసేవాడు యోసేపు. యోసేపు చేసే పని ఏమిటి? వడ్రంగి పని. మరి యేసుక్రీస్తు ముప్పై సంవత్సరాలు వచ్చే అంతవరకు కూడా ఏ బోధ చేయలేదు, బయటికి రాలేదు. మరి ముప్పై సంవత్సరాలు ఎక్కడున్నాడు? తల్లిదండ్రులతో కలిసే ఉన్నాడు. మరి ఈ ముప్పై సంవత్సరాలు యేసుక్రీస్తు ఏ పని చేయకుండా సోమరిపోతులాగా ఇంట్లో ఉండుంటాడా? చెప్పండి, ఉంటాడా ఆయన? ఎప్పుడూ ఉండడు. అంటే ఈ ముప్పై సంవత్సరాలు కూడా యేసుక్రీస్తు యోసేపుతో కూడా కలిసి అదిగో ఆ వడ్రంగి పనిలో తండ్రికి సహాయం చేస్తూనే ఉండి ఉంటాడు. మరి మన బిడ్డలకు మనం ఏమి నేర్పుతున్నాం? తల్లిదండ్రులతో కలిసి, ఆడపిల్లైతే తల్లితో కలిసి, మగపిల్లగాడైతే తండ్రితో కలిసి తండ్రి యొక్క కష్టాన్ని వాళ్ళు పంచుకోవాలి. యేసుక్రీస్తు కూడా యోసేపు యొక్క కష్టాన్ని పంచుకున్నాడు. ఆయన పంచుకున్నాడు కాబట్టి ఆ కష్టం విలువేంటో ఆయనకు తెలుసు, తల్లి యొక్క విలువేంటో తెలుసు. కాబట్టి మరణించేటప్పుడు కూడా ఆయన తల్లిని వదిలేయలేదు, తన శిష్యుడైన యోహానుకు అప్పగించాడు. ఇదంతా కూడా యేసుక్రీస్తు తన జీవిత కాలంలో ఏమి చెప్తుందంటే ఆయన కష్టపడ్డాడు, ఇంట్లో కష్టపడ్డాడు, బయటకు వచ్చిన తర్వాత యూదులు శాస్త్రులు పరిసయ్యులు నిందలు వీళ్ళేసినప్పుడు ఈ కష్టం అనుభవించాడు. అన్నిటికంటే మించి గెత్సెమనే తోటలో ప్రార్థనలో కష్టపడ్డాడు. ఇంకా మించి సిలువ మరణంలో ఆయన కష్టపడ్డాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క జీవిత కాలం అంతా మనం చూస్తే కష్టాలమయంగానే కనిపెడుతుంది కదండి. ఆయన పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు కూడా ఆయన ప్రతి కష్టాన్ని నీ కోసం నా కోసం అనుభవించాడు. ఇలా అనుభవించడం కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీ కోసం ఈ లోకానికి వస్తే ఇవన్నీ అనుభవించి ఉండాలి అని తెలుసు. తెలిసి తెలిసి ఆయన నీ కోసం వచ్చాడు. ఎంత ప్రేమ ఈ లోకంలో ఎక్కడా ఉండదండి. కన్న తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల దగ్గరికి వెళ్తే అవమానం వచ్చిద్దేమో అని కానీ, నిందా శ్రమ అనుభవించాల్సి వస్తుందేమో అని చాలాసార్లు బిడ్డల దగ్గర కూడా రారు. కానీ యేసుక్రీస్తు నీ కోసం నా కోసం అవన్నీ వదిలేశాడు. ఆయన మహిమను వదిలేశాడు, ఆయన తేజస్సును వదిలేశాడు. అవన్నీ ఆయన వదిలేసుకొని నీ కోసం నా కోసం ఒక చిన్న మానవుడిగా పుట్టాడండి.
ఉద్భవించాడు ఈ లోకంలోకి. అందుకనే ఆయన్ని మనం అంతగా కనపరుస్తున్నాం. దేవుడు ఆయన్ని అంతగా హెచ్చించాడు. యేసుక్రీస్తు ఎంతగా తగ్గించుకున్నాడో ఆయన శిలువ మరణం పొందిన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత ఆయన అంతగా హెచ్చించబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనం ఎంతగా తగ్గించుకుంటామో దేవుడు మనల్ని అంతగా హెచ్చిస్తాడు. దేవుని వాక్యంలో ఒక చోట ఏమి రాయబడి ఉందంటే, తనను తాను తగ్గించుకునేవాడు చెప్పండి హెచ్చింపబడతాడు, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. ఎప్పుడైతే మనలను మనం తగ్గించుకుంటామో దేవుని సన్నిధిలో, దేవుడు మనలను హెచ్చిస్తాడు. అలా కాకుండా మనం హెచ్చించుకోవాలని చూస్తే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని తగ్గిస్తాడు. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో మనం నేర్చుకునే ఒక పాఠం ఏంటంటే తగ్గించుకోవడం. మాటల విషయంలో, కుటుంబంలో తగ్గించుకుందాం. అలాగే హంగులు ఆర్భాటాలు చూపించే విషయాల్లో తగ్గించుకుందాం. ఇలా తగ్గించుకొని మనం దేవుని సన్నిధికి వెళ్ళగలిగితే దేవుడు నిజంగా మనల్ని హెచ్చిస్తాడు. అన్ని విషయాల్లో హెచ్చిస్తాడు. కుటుంబ పరంగా ఆశీర్వదించి హెచ్చిస్తాడు. ఆరోగ్యపరంగా ఆశీర్వదించి హెచ్చిస్తాడు. మానసికంగా ఆశీర్వదించి హెచ్చిస్తాడు. ఇంకా పిల్లల విషయంలో సంతాన పరంగా ఆశీర్వదించి ఆయన హెచ్చిస్తాడు. ఎప్పుడైతే మనలను మనం తగ్గించుకుంటామో ఆయన సన్నిధిలో ఆయన హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అట్లాంటి తగ్గింపు మనస్సు మనందరికీ ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు అనుగ్రహించాలని ప్రార్థన చేసుకుందాం.